ఒక ఆవిడ ఎవరో 2-3 సార్లు మెసేజ్ పెట్టారు. మెసేజ్ సారాంశం ఏంటంటే, కళ్ళు తిరుగుతున్నాయి అలా అనిపిస్తుందని చెప్పేసి. చక్కర్లు తిరుగుతున్నాయని కొంతమంది అంటారు, కళ్ళు తిరుగుతున్నాయని కొంతమంది అంటారు, కింద పడిపోతాను అనే భయంతో కొంతమంది అంటారు. దీనికి కారణం ఏంటని చెప్పేసి అడిగారు. ఇది చాలా కారణాలు ఉంటాయండి ఇలా ఉండడానికి కారణం. ఒకటి, ఈఎన్టీ ఇష్యూస్ ఉన్నప్పుడు ఎవరికి ముక్కుకి సంబంధించి ఈఎన్టీ ఇష్యూ ఉన్నప్పుడు దీన్ని వెర్టిగో అంటారండి. వెర్టిగో అంటారు. వెర్టిగల్ జనరల్ వెర్టిగో అంటే ఎప్పుడైనా సరే కళ్ళు తిరగడం. పొజిషనల్ వెర్టిగో అంటే ఒక పొజిషన్లో పడుకున్నా, ఒక పొజిషన్లో కూర్చున్నా వెంటనే కళ్ళు తిరిగినట్టు ఎలా తేరిపోయినట్టు అనిపించదు, పొజిషనల్ వెర్టిగో అంటాం. ఇవి ఏంటి ప్రాబ్లం ఉన్నప్పుడు కానీ, న్యూరాలజీ ప్రాబ్లమ్స్ కానీ ఉన్నప్పుడు కానీ సాధారణంగా జరుగుతూ ఉంటాయి. కానీ మీ అందరిలో 100కి 90% మందికి ఎందుకు వస్తాయంటే సివియర్ anxiety వల్ల, ప్యానిక్ అటాక్స్ వల్ల జరుగుతుంటుందండి. ప్యానిక్ అటాక్స్ వచ్చినప్పుడు అకస్మాత్తుగా anxiety వచ్చి అడ్రినల్ బ్లడ్లాగా వెళ్ళిపోయి ఇంకా నేను చచ్చిపోతున్నాను ఫీర్ వచ్చేసి భయకంపితులైపోయి సడన్గా కళ్ళు తిరిగి పడిపోతున్నానేమో, ఇంకా నేను అయిపోయాను అనే ఫీలింగ్ వస్తుంది, ప్యానిక్ అటాక్. అలాగే సివియర్ anxiety ఉన్న వాళ్ళ ప్రతిసారి వాళ్ళకి వాళ్ళు అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటారు. కళ్ళు తిరిగిన ఫీలింగు, ఇలా ఇలా తిప్పిన ఫీలింగ్ వస్తుంటుంది, పడిపోతామని భయపడిపోతుంటారు. పొజిషనల్ వెర్టిగో అనే దాంట్లో ఒక పొజిషన్లో ఉన్నప్పుడు మాత్రం కళ్ళు తిరిగినట్టుగా పైకి లేచిపోయినట్టుగా అనిపిస్తుంది. మామూలు వెర్టిగోలో ఎప్పుడు కూడా కళ్ళు తిరగడం ఉంటుందన్నమాట. ఇందాక చెప్పిన ఈఎన్టీ ప్రాబ్లంతో ఇంకో ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ సెరికల్ స్పాండిలైటిస్. ఆ సెరికల్ స్పాండిలైటిస్ ఉన్నప్పుడు కొంచెం అరిగిన వాళ్ళకి ఏమవుతుందంటే కొంచెం లేచినప్పుడు మరొకటి అనమాట సర్రున కళ్ళు తిరిగిన ఫీలింగ్ వస్తుంది. సాధారణంగా డాక్టర్లు దీన్ని వెట్టిగాని కానీ వెట్లిన్ అనే టాబ్లెట్స్ 10 mg వాడిస్తూ ఉంటారు. ఈ టాబ్లెట్ కొనుక్కుని మీరు వేసుకోకండి, అది వెర్టిగో ఉన్న వాళ్ళకి మాత్రమే. ఇది నాది సైకాలజీ డ్యూటీ. anxiety ఉన్న వాళ్ళకి ఈ ప్రాబ్లం వస్తే ఏం చేయాలి? ఒకటి, ప్యూర్ బీపీలో హెచ్చు తగ్గులు వచ్చినప్పుడు, సడన్గా లేచినప్పుడు, పడుకున్న వెంటనే సడన్గా లేచినప్పుడు వాళ్ళ కళ్ళు తిరుగుతాయండి. బాడీ రెస్ట్లో ఉంటుంది. రెస్ట్లో ఉన్నప్పుడు సడన్గా లేచి వెళ్ళిపోతున్నప్పుడు ఏంటంటే బీపీలో చేంజెస్ వస్తాయన్నమాట. కళ్ళు తిరిగితే ఏం చేయాలంటే ఈ కళ్ళు తిరిగి వాళ్ళు పడుకున్న వాళ్ళు కొంచెం ముందు లేవాలి, లేచి కూర్చోవాలి. కాసేపు కూర్చుని 1 minute 2 minutes 5 minutes అలా ఉన్న తర్వాత మెల్లిగా లేవాలి. లేచిన తర్వాత 2-3 మినిట్స్ తర్వాత కొంచెం ఏదైనా సపోర్ట్ తీసుకుని 1 or 2 minutes నిలబడి ఉండడం కానీ, మెల్లగా అడుగులు వేస్తే మీకు కళ్ళు తిరగడం అంటూ జరగదండి. లేచి లేవడంతో సడన్గా కాళ్ళు మీద కింద పెట్టేసి నడుచుకుంటూ వెళ్ళిపోయారంటే కొంతమంది కళ్ళు తిరుగుతూ ఉంటాయి. ఎందుకంటే అదేమి జబ్బు ఏం కాదండి. హైపర్ టెన్షన్, హైపోటెన్షన్ రెండు రకాలు. హైపోటెన్షన్ అంటే బీపీ పడిపోవడం. చాలామంది లేడీస్కి లో బీపీ ఉంటుందన్నమాట. ఈ లో బీపీ ఉన్న వాళ్ళందరూ కూడా మీకు కళ్ళు తిరిగిన ఫీలింగ్ వస్తుంది. కొంతమందికి హై బీపీ ఉన్న వాళ్ళు కూడా కళ్ళు తిరిగిన ఫీల్ అవుతుంది. అయితే లేడీస్కి ఎక్కువ ఉండేది లో బీపీ అండి. ఎందుకంటే మెన్సెస్ టైంలో సుమారు 300 ml bleeding అయిపోతుంటుంది కాబట్టి వాళ్ళకి ఐరన్ డెఫిషియన్సీ కానీ హిమోగ్లోబిన్ తక్కువ ఉండడం కానీ ఉండడం వల్ల 110/60, 65 అలాగా 100/60, 65 అలాగా లో బీపీ ఉంటుంది. ఈ లో బీపీ ఉన్న వాళ్ళు పడుకుని లేచిన వెంటనే కళ్ళు తిరుగుతుంది, ఆర్ కూర్చుని కూర్చుని సడన్గా లేచినా సరే కళ్ళు తిరుగుతుంది. అంచేత సడన్గా ఏది చేయకండి, కొంచెం గ్యాప్ ఇచ్చి చేయండి. ఇంక ఇందాక చెప్పిన anxiety కానీ ప్యానిక్ డిజార్డర్ ఉన్న వాళ్ళు anxiety ఉంటే anxiety తగ్గడానికి ఆలోచన విధానం మార్చుకోవాలి. నెంబర్ 2 రిలాక్సేషన్ ప్రాక్టీస్ చేయాలి. నెంబర్ 3 మీకు ట్రిగ్గర్స్ ఐడెంటిఫై చేసి దాన్ని గ్లిమ్మర్స్గా మార్చుకోవాలి. ఇంకా ప్యానిక్ అటాక్స్ ఉన్నప్పుడు ప్యానిక్ డిజార్డర్ పట్ల మీకు అవగాహన కలగాలి. ఎందుకంటే ప్యానిక్ అటాక్ అంటే థాట్ అటాక్ అని హార్ట్ అటాక్ కాదు, పెరాలసిస్ కాదు, బ్రెయిన్ అటాక్ కాదు అనేది ముందు అవగాహనకు రావాలి. అది 20 సెకండ్స్ ఉంటుందండి అటాక్, తర్వాత నార్మల్ అయిపోతుంది. ఈ 20 సెకండ్స్ నువ్వు భయపడ్డావా కింద పడ్డట్టే లెక్క అనమాట. డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోతే ఈసీజీలు, ఈజీలు, ఒక్కొక్కరు అన్నీ తీయించేసుకుంటారు. ఫైనల్గా దాంట్లో ఏమీ లేదని తెలుస్తుంది. అయినప్పటికీ డాక్టర్ నెంబర్ మళ్ళీ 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 వెళ్తూ ఉంటారు. సో ప్యానిక్ డిజార్డర్ అనేది ఒక సడన్గా ఫ్లో అయినప్పుడు anxiety లాంటిది అనమాట. సడన్గా ట్రిగ్గర్ అయినప్పుడు ప్యానిక్ అటాక్ వస్తుంది. అప్పుడు కళ్ళు తిరగడం, చెమట పట్టడం ఇవన్నీ వస్తుంది. సో anxiety disorder ఉన్న ప్యానిక్ అటాక్ ఉన్న రెండింటికి ఒకే పద్ధతిలో, బట్ ప్యానిక్ డిజార్డర్ పట్ల అవగాహన అవసరం బాగా. ఇందాక చెప్పిన సర్వికల్ స్పాండిలైటిస్ ఉన్నప్పుడు పిల్లో తీసి పడుకోవాలి, దీనికి కాలర్ లాంటిది వేసుకోవాలి. అండ్ ఆల్సో ఇందాక చెప్పిన పడుకులు వచ్చేటప్పుడు ఆ నియమాలు పాటించాలి. లో బీపీ ఉన్నప్పుడు ఏం చేయాలంటే దానికి కొంచెం ఫ్రూట్స్ గీట్స్ అది తిని జ్యూసులు అది తాగితే కొన్ని రోజులకు లో బీపీ తగ్గిపోతుంది. ఏదైనా సరే అకస్మాత్తుగా ఏది చేయకండి, కొంచెం 2-3 మినిట్స్ గ్యాప్ ఇచ్చారంటే కళ్ళు తిరగవండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కళ్ళు తిరుగుతున్నాయి, కళ్ళు తిరుగుతాయి, కళ్ళు తిరుగుతాయి, కళ్ళు తిరుగుతాయి అంటే నీ కళ్ళు కాదు నా కళ్ళు కూడా తిరుగుతాయి. అదే హిప్నోస్లోకి వెళ్ళినప్పుడు నువ్వు నిద్రపోతున్నావు నిద్రపోతున్నావు నిద్రపోతావు అంటే ఇంకా ఏం చేస్తాం అంటే నీకు నువ్వు అనేసుకోవద్దు. కళ్ళు తిరుగుతున్నాయి, కళ్ళు తిరుగుతున్నాయి, కళ్ళు తిరుగుతాయేమో తిరుగుతాయేమో తిరుగుతాయి తిరుగుతాయి, మరి నువ్వే కదా అనుకున్నావు. ఎవరు దొరుకుతుందో వాళ్ళకి ఒప్పుకోవాలి, యద్భావం తద్భాతి. తిరిగితే నువ్వు అనుకున్నప్పుడు తిరుగుతాయి, తిరుగుతాయేమో అనుకున్నావు అనుకో, ఏమో తిరుగుతాయేమో అనుకోకు నువ్వు. Come I can fit. I'm the best. I can do it. నేను నడవగలను. నా కళ్ళు తిరగడం తిరగడం అనే వాడు ఇచ్చేద్దు. అందరిలాగా నేను ఆరోగ్యవంతుని అనుకోండి. ఇది నచ్చితే లైక్ చేయండి. కామెంట్ బాక్స్‌లో బాగుందని పెట్టండి. సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేయండి. అందరికీ మీరు పంచండి. విజ్ఞానాన్ని పంచండి. 10 మందికి ఉపయోగపడుతుంది. ముందునే మంచి కాలం 10 మందికి డా.క్రాంతికార్. నమస్తే. All the best.